హలో హాయ్, ఈరోజు మంచి మొక్కను చూపిస్తున్నానండి. ఇదే పేరు స్నేక్ ప్లాంట్. చాలా అందమైనటువంటి మొక్క, చాలా బాగుంటుంది. మన ఇళ్ళ ఇళ్ళల్లో ఇండోర్ ప్లాంట్ పెంచుకోవచ్చు. ఇంట్లో ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఏం చనిపోదు మొక్క. మనం వారం రోజుల వరకు వాటర్ పోయకుండా ఉండగా మొక్కకి ఏం కాదు, ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా మంచి ఆక్సిజన్ ఇస్తుంది మొక్క, చాలా మంచిది. ఇది మనం ఎక్కడైనా సరే ఇంట్లో పెట్టుకోవచ్చు. సన్లైట్ పడే ఏరియాలో అంటే ఎక్కువ సన్లైట్ తగలకుండా కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎక్కువ సన్లైట్ తగిలితే కొంచెం ఎండిపోతుంటుందండి, కలర్ వచ్చేస్తుంది. మనకు మంచిగా పచ్చగా హెల్తీగా ఉండాలంటే తక్కువగా సన్లైట్ ఉన్న ఏరియాలో పెట్టుకోవచ్చు మనము దీన్ని. ఇప్పుడు ఈ మొక్క మనము ఇక్కడ ఒక ఆకు తీసేసి కట్ చేసి మనము దీన్ని వాటర్లో వేసి పెడితే దానికి అక్కడ రూట్స్ వస్తాయి, మంచిగా చిన్న చిన్నగా రూట్స్ వస్తాయి. రూట్స్ వచ్చిన తర్వాత మనం అప్పుడు మొక్కని తీసి మనము ఒక తొట్టిలో మట్టి పోసి ఎరువు వేసేసి వర్మి కంపోస్ట్ వేసేసి, రెండు మట్టి వర్మి కంపోస్ట్ రెండు వేసేసి దాన్ని ఆకుని దాంట్లో పెట్టినామంటే ఖచ్చితంగా అది మంచిగా వేర్లు పెద్దగా వచ్చేసి మంచిగా ఒక ఆకు పెడితే మనకు ఒక రెండు మూడు చెట్లు వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. ఇది ఇలా ఉందండి, చూడండి ఒకసారి, ఇట్లా ఉంది స్నేక్ ప్లాంట్, చాలా బాగుంటుంది. మేము అక్కడ టీవీ దగ్గర పెడతాము, అక్కడ టీవీ దగ్గర పెడతాము. ఇప్పుడు వేరే చెట్టు పెట్టిన ఇది. ఈ మొక్కని నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్న మొక్క తీసుకొచ్చిన, వేర్లతోనే చిన్న మొక్కని తీసుకొచ్చి ఈ తొట్టిలో పెట్టాను. తొట్టిలో పెడితే ఎన్ని మొక్కలు వచ్చినాయి. నేను పెట్టాను ఒక్క మొక్క, ఒక్క మొక్క మాత్రమే, ఇది ఒక్కటి మాత్రం పెట్టాను, ఇది ఒక్కటి మాత్రం పెట్టాను. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చిందండి, ఇది వచ్చింది. దీని తర్వాత మళ్ళీ ఇది వచ్చింది, దీని తర్వాత మళ్ళీ ఇది వచ్చింది, దీని తర్వాత మళ్ళీ ఇది వచ్చింది. ఇది ఒక్కటి పెడితే ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు చెట్లు వచ్చినాయండి. ఒక్క మొక్క పెడితే నాలుగు చెట్లు వచ్చినాయి. చాలా బాగుంటుంది మొక్క. మీరు కూడా ఇట్లాంటి చెట్టు తీసుకొచ్చుకొని మీ ఇళ్ళలో పెట్టుకోవాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. ఓకే.
ఈ మొక్క మనకు చాలా మంచి ఆక్సిజన్ ఇస్తుంది. ఇట్లాంటి మొక్కలు మన దగ్గర మన ఇంట్లో ఒక నాలుగు మొక్కలు ఉంటే చాలు, మనకి ఏ అనారోగ్యం కావాలి, మంచిగా ఆరోగ్యంతో ఉంటాం, చాలా బాగుంటుంది, చాలా చాలా మంచిగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇళ్ళల్లో తెచ్చి పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి మంచిగా ఇట్లా ఉంటుంది. ఇట్లా మనము దీన్ని ఒక పెద్ద తొట్టిలో పెట్టాలని ఏం లేదు, చిన్న తొట్టిలో పెట్టిన కూడా మంచిగా పెరిగిపోతుంది మొక్క. ఇది చిన్న తొట్టి అంతే, ఎంత చిన్న ఉంది తొట్టి. ఇంత తొట్టిలో కూడా ఇన్ని కొమ్మలు వచ్చినాయి, ఇన్ని ఆకులు వచ్చినాయి, దీనికి ఇన్ని ఆకులు వచ్చినాయి. మట్టి కూడా తక్కువనే ఉంది ఇక్కడ, మట్టి కూడా తక్కువనే ఉన్నది. మట్టి ఎరువేసి మట్టి వేసి వేరే తొట్టిలో పెట్టాలి మళ్ళీ. ఇది ఇందులో నుంచి ఈ ఇది ఒక చెట్టు తీసేసి మనము ఒక ఇంకా వేరే తొట్టిలో పెట్టినట్టయితే ఆ ఒక చెట్టు నుంచి ఇంకా రెండు మూడు చెట్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది. చూడండి. Okay okay bye.